కార్తీక మాసం హిందువులకు పరమ పవిత్రమైన మాసం. స్నానాలు, దీపాలు, జపాలు, పూజలు, ఉపవాసాలు ఇలా ఆధ్యాత్మిక చింతనతో భక్తి స్ఫోరక హృదయంతో మన మనస్సులు నిండిపోతాయి. ఈ జగమంతా మనకు పవిత్ర భావాల భక్తి సుమాల తోరణంలా గోచరిస్తుంది. అలాగే హిందువులకు గోవు నిత్య ఆరాధ్యమైన సాధుజీవి. గోవును మనం గోమాతగానే సంబోధిస్తాం. ఇంతటి పవిత్రమైన కార్తీక మాసంలో గోవుకు సంబంధించి ఏ ఏ ఆచరణలు చెయ్యాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక శుద్ధ అష్టమిని గోష్ఠాష్టమి అంటారు. ఈ రోజున గోపూజ చేయాలని అనంతదేవుడు రచించిన స్మృతి కౌస్తుభంలో చెప్పబడింది. కార్తీక బహుళ దశమి నాడు పంచగవ్య భక్షణ చేసి కార్తీక బహుళ ఏకాదశి నాడు ఉపవాసం చేయాలి. కార్తీక బహుళ ఏకాదశి నాడు కామధేను వ్రతం ఆచరించాలని చతుర్వర్గ చింతామణి చెప్తోంది. కార్తీక బహుళ ద్వాదశి నాడు దూడతో కూడిన ఆవును పూజించాలి. అందుకే ఈ ద్వాదశిని గోవత్స ద్వాదశి అంటారు.